పొలిటికల్ సైన్స్ చదిసింది కాలేజ్ లో ఏదో డిప్రెస్ అయింది అదే టైంలో మన జేఏ మామకి షోల్డర్ ఇచ్చాడు ఆ తర్వాత మొగుడయ్యాడు అయితే ఈ అమ్మ ఎప్పుడు పార్టీకి పని చేయలేదు నానతో కలిసి ఇక్కడ తిరగలేదు ఏ మీటింగ్ కి రాలేదు మేడమ్ వేడు సంతానానికి ప్రేమగా మాట్లాడేవారు పి.కె.ఆర్ గారు నాన్న లేకపోయినా బాబాయ్ లాంటి వాడిని నేను ఉన్నాను నీకు తల్లే అప్పుడు పీకేఆర్ గారిని చూడాలని జనం వెయిట్ చేస్తున్నారమ్మా నువ్వు కూర్చుంటే వాళ్ళని ఎలా చేయమంటారు మీడియా ఎందుకు రాని కదా అని చెప్పారు కదా చెప్పాను కూర్చోని సరే అలా పీఎం ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది బయలుదేరారంట ఏమ్మా సత్య ప్రైమ్ మినిస్టర్ వస్తున్నారని పిఎంఓ నుంచి కాల్ వచ్చింది బతికినా సచ్చిన పీకేర్ లాగా ఉండాలి గ్రేట్ వర్మా అంకుల్ ఇక్కడికి ఎవరు వచ్చినా రాకపోయినా నేను పట్టించుకోను కానీ అతను మాత్రం రాకూడదు ఎవరు నేను చూసుకుంటాను వ్యక్తి చెప్పగా ఇతని పేరు రాష్ట్రంలో కొంచెం గట్టిగానే వినబడుతుంది అతి తక్కువ టైంలో పార్టీలో పట్టు జనంలో ఆదరణ పొందిన మేధావి ఇతని గురించి రీసెర్చ్ చేస్తే దుబాయ్ ని హెడ్ క్వార్టర్గా చేసుకొని చాలా స్మగ్లింగ్స్ చేశాడని ప్రూఫ్స్ కూడా దొరికాయి ద మోస్ట్ డేంజరస్ అండ్ మిస్టీరియస్ మ్యాన్ Brahma తో ఫేస్ ఉన్న వ్యక్తిని ప్రజల్లో దేవుళ్ళ పేరు సంపాదించుకున్న పికెఆర్ తన పక్కనే ఎందుకు పెట్టుకున్నాడు పైగా పార్టీకి ట్రెజర్ చేశాడు వీళ్ళిద్దరికీ ఏదో స్ట్రాంగ్ రిలేషన్ ఉంది

వా చూటానికి గేసుకుంటూ వచ్చారు రైట్ ఎలాడే సార్ బ్రహ్మకార్ అప్రోచ్ రోడ్ లోకి ఎంటర్ అయిపోయింది సార్ సారీ సార్ పిఎం కాన్వాయ్ వస్తుంది ఈ రూట్లో కార్లు ఏవి ఎలా చేయొద్దని పైనుంచి ఆర్డర్స్ ప్రోటోకాల్ కదా ఏం చేద్దామన్నా కాల్ కార్కే గాని నా కాళక్కదు గోల కియము వచ్చిన అంత అడవుడి ఉండదే వచ్చేది బ్రహ్మ en la brahma aplica pues, like... టీమ్ మెంబర్స్ అందరూ నెక్స్ట్ సీఎం నేనే అనుకుంటున్నారు మహానుభావుడు ఆశిష్లు వీళ్ళ శ్రద్ధ దేవుడి దయ మన దేవుంది అలాగే నువ్వు కొంచెం గట్టిగా నా గురించి ఆలోచిస్తే అంటే కొంచెం అలా నన్ను సపోర్ట్ చేస్తే ఇది కరెక్ట్ ప్లేస్ కాదనుకో నేను అయ్యా తలకూరి ఎవరు పెడతారో చెప్పండి కార్యక్రమం ప్రారంభిస్తాను రాహుకాలం వచ్చేస్తుంది తలకూరి ఎవరు పెడతారంటారేంటి పంతులు గారు మన పీకేఆర్ గారికి అల్లుడైనా కొడుకైనా అంతా జయే కదా తనే పెడతాడు మీరు కానివ్వండి లేదు వర్మగారు మావయ్య కొడుకైనా కూతురైనా సత్యనే తనే పెడుతుంది అది కాదు ఆడపిల్ల అయితే నేను పెడతాను మీ నాన్న గొప్ప లీడర్ అని నువ్వు గర్వపడాలి కానీ ఆ గొప్ప లీడర్ కొడుకు నేనే అని ఎప్పుడు ఎవ్వరికీ చెప్పకూడదు ఏ హక్కు కోరకూడదు ఎందుకమ్మా నువ్వు నా కడుపులో ఉన్నప్పుడు దేవుడు వచ్చి నన్ను అడిగారు నేను నీ భర్తని అందరి కోసం పుట్టించినప్పుడు నీ దగ్గరే పెట్టుకున్నావేంటి అని అప్పుడు నేనే మీ నాన్నని అందరి కోసం వెళ్ళమని చెప్పాను నువ్వు కూడా అలాగే అనుకోవాలి